తండ్రి తండ్రియు మీ పాపములను క్షమించు. మొట్టమొదటిది తండ్రి చేసేది ఏంటంటే, నా కొడుకే కానీ నా బిడ్డే కానీ ఏదైనా తప్పు చేస్తే నేను క్షమిస్తున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటే నేను క్షమిస్తున్నా అనేటువంటి మాటకు కింద ఫుట్ నోట్లో చూసినట్లయితే, అనేక ప్రాచీన ప్రతులలో మీరు క్షమింపని ఎడల పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమింపడని కూర్చబడినది. అంటే అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములని క్షమించును. అంటే పిల్లలు తప్పిపోతారు, నా పిల్లలు తప్పిపోతారు కాబట్టి నేనేం చేస్తున్నంటే నా పిల్లలు తప్పిపోకుండా ఉన్నట్లు నా పిల్లల కొరకు నేను నీ ప్రార్థన చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, ఒకవేళ తండ్రి కుమారుల ఎడల కూడా ఎలా ఉండాలంటే, మొండివాడై తిరగబడి తన తండ్రి మాటలు కానీ తల్లి మాటలు కానీ వినక వినప్పుడు ఆ యొక్క తల్లి తండ్రులు వారిని శిక్షించాలి, బెత్తము తీసుకోవాలని ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటి ఎనిమిదిలో తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగునని సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఒకటో వచనములో తండ్రి శిక్షింపాలి అంటే ఏదైనా తప్పు చేసినప్పుడు చిన్నగా చురకలు పెడతారు. ఆ చురకలు ఏం చేస్తారంటే, అబ్బో నన్ను కొడతారు అనేటువంటి ఆ చురకతో ఏం చేస్తారంటే తను జ్ఞానంగా జ్ఞానవంతుడుగా రావడానికి ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్లనే ఏం తెలియని చురకలు పెట్టారు. తండ్రి ఉపదేశం అంటే తండ్రి ఏదైతే చెప్తాడో, తండ్రి ఏదైతే మనకు వినవిస్తాడో ఆ యొక్క మాటను మనం ఏం చేయాలట, మనం వినాలి. అందుకని తల్లిని తండ్రిని సన్మానించము అని అన్నాడు. ఒకవేళ బైబిల్ ఆ మాట లేకపోతే ఇంకా ఎంత వ్యతిరేకత వచ్చును. కానీ దేవుడు ఆయన చేసిన కార్యములు ఇంకను అనేక సంగతులు కలవు, కానీ అవన్నీ వివరించి వ్రాయడానికి ఈ భూలోకమైన సరిపోదాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి ప్రేమ ఎంత గొప్పదంటే అన్ని ప్రేమతో మనకి ఇవన్నీ తన కుమారులకు, మనకు, ఆయన బిడ్డలమైన మనకు దేవుడు ఈ యొక్క ఇవన్నీ అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికిని ఎంత అంటే నిత్యులకు తండ్రి యెషయా గ్రంథంలో ఉంటది, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరగరా అని లూకా సువార్త రెండో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో అంటాడు. తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికిని ఎట్లా అంటే ఆ బంధం ఎంతగా ఉంటదంటే నేనును తండ్రి ఏకమనై ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఆ తండ్రి అసలు ఎంత తండ్రికి తెలుసు అంటే అన్ని విషయాలు మనం నిలబడే తెలుసు, మనం పడిపోయే తెలుసు, మళ్ళీ మనం ఎప్పుడు మళ్ళా మనం స్థిరపడతామో తెలుసు, మనం ఎప్పుడు మరణిస్తామో తెలుసు, మనం మర మరణించక ముందు మనం ఏం చేస్తామో తెలుసు. ఆయనకు మొత్తం మన జీవిత చరిత్ర అంతా ఆయనకు తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు తెలియకుండా ఏది లేదు. మనం అనుకుంటున్నాం, మన అప్పుడప్పుడు మన పెద్దలు అంటారు, బియ్యం గింజ మీద నీ పేరుందిరా, నేను చదువుకుంటాను. ఎన్నోసార్లు దేవుడు తప్పిస్తా ఉన్నాడు, నిన్ను తప్పిస్తున్నాడు, నన్ను తప్పిస్తున్నాడు. ఆయన ఎన్నో ప్రమాదాలను తప్పించాడు. మనం అంటే ఎట్లా కొనసాగుతున్నాం అంటే ప్రమాదాల అంచున, ప్రమాదాల అంచున సాగిపోతున్నాను. ఒక పాట ఉంటది, సాగిపోతున్నాను ప్రమాదాల అంచున, నా నావ చుట్టంతా లోతైన సంద్ర చూస్తున్నా ప్రమాదాల అంచున. ఎలా ఉన్నాయి అంటే నీ చుట్టూ చాలా పొంచి చూస్తున్నాయి. సాగిపోతున్నాను నీ వైపు చూస్తున్నాను. నా జీవితం ఎలాంటిదంటే చాలా చిన్నది. చిన్నదోని నాది నా కన్న తండ్రి యేసయ్యా, అచుపొచులందుగాచి అద్దరికి చేర్చుమయ్యా. హైలేసా హైలో హైలో హైలేసా. ఎంత ప్రమాదాలంటే ఇటు సముద్రం ఉన్నాయి, జలరాశులు ఉన్నాయి. సముద్రంలో ఉన్న జలరాశుల ఆ జలరాశుల్లో ఉన్నటువంటి ప్రమాదాలు ఉన్నాయి. పెను తుఫాను ఉంది, గాలి ఉంది, చీకటి ఉంది, భయం ఉంది. అయినా నేను ఎలా ఉన్నానంటే సాగిపోతూ ఉన్నాను. నీతో ఎవరున్నారంటే దేవుడున్నాడు. మంగమ్మతో ఎవరున్నారు? దేవుడున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పుట్టెను కానీ లోకమైన గ్రహింపకుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఆ తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చేయకూడని యోహాను సువార్త రెండు పదహారు అంటాడు. ఆ తండ్రి ఇల్లు ఏదంటే మనమే. ఆ తండ్రి ఇల్లు ఎవరు? నీవే. నీలో నివాసం ఉండడానికి నేను తండ్రిగా వచ్చాను, నీలోనే ఉంచున్నాను. నా తండ్రి చేతిలో నుండి ఎవ్వడు వాటిని అపహరింపలేడు. నీవు నా స్వాధీనంలో ఉన్న ఎవ్వరు కూడా మిమ్మల్ని అపహరింపలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రిగా నేను ఉన్నాను, అనేక నివాసాలుగా ఉన్నాయి. అందుకంటే తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడు? తండ్రి శిక్షింపడా? శిక్షిస్తాడు. ఆయన శిక్షింపని కుమారుడు ఎవడు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని లూకా సువార్త పదకొండు ఇరవై మూడు చూడండి. లూకా సువార్త, లూకా సువార్త ఇక్కడ మనం చూసినట్లయితే పదమూడవ వచనం, పరలోకమందున్న మీ తండ్రి మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇచ్చును. మీ తండ్రి ఎలాంటి దేవుడు అంటే నీకు పరిశుద్ధాత్మని ఇస్తా ఉన్నాడు. ఈ పరిశుద్ధ ఆత్మ శక్తిని నువ్వు ఎలా ఉన్నావు అంటే పొందుకొని దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ శక్తి ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన నేను ఆయన నీకు ఇస్తాడు, దాన్ని ఎంతో నిశ్చయముగా, లేదంటే కొదువ లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన ఇచ్చే ఆశీర్వాదం అంత గొప్పగా ఉంటుంది. అదే పన్నెండు ముప్పై చూడండి, ఇదే అధ్యాయము పన్నెండవ అధ్యాయము ముప్పై వచనంలో, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై వచనంలో ఇక్కడ మనం చూసిన చూస్తే, ఈ లోకపు జనులు వీటిని వెతుకుదురు, ఈ లోకపు జనులు వీటిని వెతుకుతారు, మీరు వీటిని వెతుకుతారంటే ఇవి మీకు కావాల్సిందేమని మీ తండ్రికి తెలియను. హల్లెలూయా. లోకపు జనులతో అయ్యో ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి ప్రయాసం ఉంటుంది. కానీ నీ తండ్రి ఎలాంటి దేవుడు అంటే నీకు కావాలి, నీకు ఏదైతే కావాలో, మీకు కావాల్సిన ఉన్నవన్నీ, మీకు కావలసినవన్నీ మీ తండ్రికి తెలియను. ఆయన తెలుసు నీకేది.
లేరు. కానీ.